Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. Borugadda anilకి ఏ శిక్ష పడుతుందో మీరే చెప్పండి. ఇక borugadda anil ఉన్నాడు కదా, ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏముంది, మన అందరికీ తెలుసు. అయితే గత కొంతకాలంగా ఆయనకు సంబంధించిన వార్తలు అప్డేట్స్ ఏమి లేవు. ఇప్పుడు తాజాగా ఒక అప్డేట్ వచ్చింది, అదేంటో తెలియజేస్తా. దానికంటే ముందుగా borugadda anilకి ఎటువంటి శిక్ష పడాలి అనే మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే borugadda anil ఆయన చేసిన తప్పులు ఒకటి కాదు రెండు కాదు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు, సమాజంలో అస్థిరత సృష్టించాలి, భయభ్రాంతులను చెయ్యాలి, అది ఇది ఒకటి కాదు రెండు కాదులే, మామూలుగా కాదు, సభ్య సమాజం అంతా కూడా తలదించుకోవాలి లేదా చేదరించుకోవాలి అనే తరహాలో వ్యవహరించాడు. మనం గతంలో కూడా కొన్ని వీడియోస్ చెప్పాను నేను, ఇట్లా ఇటువంటి వ్యక్తిని సమాజంలో అసలు ఉండనీయకూడదు, శాశ్వత బహిష్కరణ చేయాలి. అయితే ఈయన్ని సమర్థించే వాళ్ళు కూడా ఉంటారు అక్కడక్కడ కొంతమంది, సమాజం ఉన్న తర్వాత అన్ని రకాల మనుషులు ఉంటారు. సో ఏదైతే తనకి మధ్యంతర బెయిల్ కావాలి అని రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు తన తల్లికి అనారోగ్యంగా ఉంది, సో నాకు అర్జ అర్జెంటుగా బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి ఆయన ఒక ఫేక్ సర్టిఫికేట్ ఒకటి సబ్మిట్ చేశాడు కోర్టుకి. ఏది? Guntur Lalitha multi super speciality hospital doctor ఇచ్చినట్లుగా. ఆ డాక్టర్ ఎవరు అంటే రాఘవ శర్మ గారు, ఆ హాస్పిటల్స్ ఎండి అనుకుంటా ఆయన. సో ఆ సర్టిఫికేట్ తీసుకొచ్చి ఇక్కడ సబ్మిట్ చేసి ఆయన బెయిల్ తీసుకున్నారు, మధ్యంతర బెయిల్. మరి అప్పుడు చాలా మంది కూడా ప్రశ్నించారు, అసలు ఏ రకంగా ఆ బెయిల్ ఇచ్చేటప్పుడు చెక్ చేసుకోవాలి కదా, ఆ సర్టిఫికేట్ ఏంటి, అట్లాగే అసలు ఆయన చెప్పింది నిజమా అబద్ధమా క్రాస్ చెక్ చేసుకోవాలి, ఏం క్రాస్ చెక్ చేసుకోకుండా ఎలా ఇచ్చారు అని చెప్పేసి. సరే, అప్పుడు చాలా విమర్శలు వచ్చినాయి, అది వేరే విషయం. తీరా కట్ చేస్తే తన తల్లికి అనారోగ్యం అన్నమాట వాస్తవమే, కానీ అది ఎప్పుడో ముందు జరిగితే దాన్ని తర్వాత ఉన్నట్లుగా చెప్పి అదే దృశ్య సినిమా టైప్లో కథ అల్లేసి తీరా కట్ చేస్తే ఈయన బెయిల్ తీసుకున్న సమయంలో అక్కడ చెన్నై అపోలో హాస్పిటల్ తరలించాల్సి వచ్చింది ఎమర్జెన్సీ కింద అని చెప్పేసి తన తల్లికి అక్కడికి అక్కడికి వెళితే అక్కడ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం సేకరిస్తే అక్కడెక్కడా కూడా అసలు borugadda anil ఉన్నట్టుగా కూడా మరి కనిపించాల సీసీటీవీ ఫుటేజ్లో. సో అంటే ఇదంతా కూడా పెద్ద గేమ్ ప్లాన్. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఏ రోజైతే బెయిల్ ఆ టైం కంప్లీట్ అయిపోతుందో కోర్టుకి వెళ్ళి అటెండ్ అవ్వాలి. కొన్ని కోర్టుకి వెళ్ళి అటెండ్ అయ్యాడా? అది కాల. సాయంత్రం ఐదు గంటలకు అటెండ్ అవ్వాల్సింది తెల్లారి ఆరు గంటన్నరకు ఇప్పుడు వెళ్ళాడు ఆయన. సో దీనిపైన కూడా ఒక అంత ఆశ్చర్యానికి గురైంది సమాజం అంతా కూడా. ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఎవరైనా సరే అంటే ఇట్లా లేటుగా ఎట్లా పడితే అటు వెళ్ళిపోవచ్చా, ఏదో స్కూల్గా కాలేజ్గా వెళ్ళినట్టు జైలుకు కూడా అలా వెళ్ళిపోతారా?
అది జరిగింది. సో ఇప్పుడు ఈ borugadda anil ఏదైతే తన తరపున మెజిస్ట్రేట్ న్యాయవాది ఉంటాడు కదా, న్యాయవాది ఏం చేశాడంటే కోర్టుకు వెళ్ళాడు, మళ్ళా మధ్యంతర బెయిల్ కావాలి అని చెప్పేసి. ఇక్కడ అసలు కథ మొదలైంది. సో ఇక్కడ ఆల్రెడీ ఫేక్ సర్టిఫికేట్ సబ్మిట్ చేశాడు అని చెప్పేసి విమర్శలు వచ్చినాయి కదా, దీని నేపథ్యంలోనే దానిపైన విచారణ జరుగుతుంది. ఆల్రెడీ ఆ డాక్టర్ రాఘవ్ శర్మ గారు కూడా ఆయన సర్టిఫికేట్ నేనేం ఇవ్వలేదు అని చెప్పేసి ఆయన ఇచ్చాడు వాంగ్మూలం, ఒక స్టేట్మెంట్. సో ఇది మెజిస్ట్రేట్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ ముందు ఇచ్చి దాన్ని సీల్డ్ కావాలో కోర్టులో సబ్మిట్ చేయమని చెప్పి చెప్పారు. సో అది అప్పుడు హైకోర్టుకు సబ్మిట్ చెప్పాను. దీనిపైన రెండు వారాలు సమయం కూడా ఉంది ఆ బెయిల్ పిటిషన్ విచారణకు సంబంధించిన వ్యవహారం. అయితే ఈయన ఇప్పుడు బెయిల్ పిటిషన్ వెళ్తే అప్పుడు బెయిల్ పిటిషన్లో హైకోర్టు ఏం చెప్పింది అంటే, ఎట్టి పరిస్థితుల్లో నీకు బెయిల్ ఇచ్చేది లేదు, ముందు ఆ సర్టిఫికేట్ సంబంధించిన అంశం తేలాలి అని అని చెప్పేసి అన్నారు. కాకపోతే ఇక్కడ రెండు వారాల సమయం ఉంది చూసారా, ఈ రెండు వారాల సమయంలో మరలా ఏం జరగబోతుందో, ఎందుకంటే ఇవాళ ఎవరిని ఏ వ్యవస్థని నమ్మే పరిస్థితిలో లేదు, అట్లా కనిపిస్తా ఉంది. సో ఈ రెండు వారాల్లో మరలా ఏమైనా జరగచ్చా? ఇప్పుడు ఆల్రెడీ రాఘవ్ శర్మ చెప్పారు ఖచ్చితంగా ఆ సర్టిఫికేట్ నేను ఇచ్చింది కాదు అంటే అది ఫేక్ సర్టిఫికేట్ అని రుజువు అయింది. అది ఫేక్ సర్టిఫికేట్ అని రుజువు అయిన తర్వాత ఇప్పుడు హైకోర్టు ఏ విధంగా పరిగణిస్తుంది? సో ఇక్కడ ఆల్రెడీ బెయిల్ మంజూరు చేసిన వాళ్ళని ఏమైనా పరిగణలోకి తీసుకుంటారా? పోలీసుల పరిస్థితి ఏమిటి? దాని తర్వాత ఇంతకంటే పెద్ద క్రైమ్ ఏంటి అంటే ఆ బెయిల్ టైం అయిపోయిన తర్వాత కూడా ఆయన జైలుకి అటెండ్ కాకపోవటం. సో ఈ నేపథ్యంలో ఇన్ని నిబంధనలు ఉల్లంఘించిన తర్వాత అతను ఏ విధంగా పరిగణిస్తుంది కోర్టు? మరి ఇక అతనికి ఎటువంటి శిక్షలు పడే అవకాశం ఉంది అనేది చాలా ఆసక్తికరంగా మారబోతుంది. ఎందుకంటే గతంలో ఇటువంటి పరిస్థితులు ఎవరికైనా సరే నెలకొన్నాయో లేవో అనేది ఎవరికి తెలియదు. మరి బహుశా ఇదంతా కూడా borugadda anil దగ్గరికి వచ్చిన తర్వాత జరిగింది. పైగా వైసీపీ వాళ్ళకి సలహాలు ఇచ్చే వాళ్ళు ఎవరో, ఆ న్యాయవాదులు ఎవరో తెలియదు, కానీ వీళ్ళు ఒక తప్పు చేయబోయి ఆ తప్పును తప్పించుకోబోయి ఇంకో పెద్ద తప్పును చేస్తా ఉన్నారు. సో ఏదో కొండనాలికి ముందేస్తే ఉండనాలికి ఊడింది అన్నట్టుగా పెద్దల సామెత నేను చెప్పాల. ఇప్పుడు వల్లభనేని వంశీ ఎపిసోడ్ తీసుకోండి. ఆ సత్యవర్ధన్ అనే యువకుడు ఆ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన జరిగిన దాడికి సంబంధించిన ఎపిసోడు, అది పోయి అతను కిడ్నాప్ చేయడం, బెదిరించడం, ప్రలోభాలకు గురి చేయడం అనేది మెడ చుట్టుకుంది కదా. సో దానికి సంబంధించి ఇప్పటివరకు బెయిల్ రాలా. ఇప్పుడు అట్లాగే borugadda anilకి సంబంధించిన ఎపిసోడ్లో ఆయన అనుచిత వ్యాఖ్యలు చేయటం ఒక ఎత్తు, అవి కాకుండా మరలా కొన్ని బెదిరింపు కేసులు అవి కూడా ఉన్నాయి, కానీ ఇక్కడ అరెస్ట్ అయింది అనుచిత వ్యాఖ్యలు. సో దీనికి సంబంధించి మరలా తన తల్లికి అనారోగ్యంగా ఉంది, నాకు బెయిల్ కావాలి అని చెప్పేసి బెయిల్ మంజూరు చేయడం ఏంటి, ఆ ఫేక్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయడం ఏంటి? అసలు ఎవరైనా కోర్టుకి పంపించేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి? మరి అసలు వాళ్ళకి ఎవరు సలహా ఇచ్చారో ఎట్లా చేయమన్నారో తెలియదు, కానీ శిక్షలు అయితే మాత్రం చాలా తీవ్రంగా ఉండాలి, ఉండబోవాలి. ఎందుకంటే ఇక భవిష్యత్తులో ఏ ఒక్కరు కూడా కోర్టు దగ్గర కూడా పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు. ఇక్కడ సమాజంలో మీడియా ముందుకు వచ్చేసి ఇష్టానురీతిగా మాట్లాడతాం, కోర్టు దగ్గరికి వెళ్ళి అక్కడ మాట్లాడతాం, ఈ రకంగా వ్యవహరిస్తుంటే అసలు ఇట్లాంటి వ్యక్తులకి కనీసం మినిమం కామన్ సెన్స్, బాధ్యత ఏమి లేదా? సరే, సమాజం సంగతి పక్కన పెట్టేసేయండి, ఏం పెద్ద సమాజాన్ని ఉద్ధరించ అవసరంలా. అట్లీస్ట్ వాళ్ళ కుటుంబ సభ్యుల కుటుంబాల కన్నా సరే న్యాయం చేయాలిగా. మరి ఇప్పుడు తను ఎప్పుడైతే అరెస్ట్ అవుతాడో కుటుంబ సభ్యులు ఆందోళనకు గురవుతారుగా. మరి అటువంటి తరుణంలో కనీసం కుటుంబ సభ్యుల కోసమైనా సరే, అరే మనం ఎవరితో ఎట్లా ఉంటున్నాం, ఏం ఎలా ప్రవర్తిస్తున్నాము, పోనీ కోర్టు దగ్గరికి వెళ్ళి ఎలా జరిగింది తప్పేదో జరిగింది, కోర్టు దగ్గరికి వెళ్ళు, కోర్టు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఫేక్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయడం ఏంటి? ఇదంతా మనం చెబుతున్నది కాదు కదా. ఆల్రెడీ ఆ Lalitha super speciality doctor Raghava Sharma గారు కూడా చెప్పారు, ఆయనకి ఆ సర్టిఫికేట్ ఇచ్చిన దానికి అసలు సంతకం అతను కాదన్నారు, అంటే సైన్ ఫోర్జరీ చేశారు, సర్టిఫికేట్ ఫేకు. సో దీనిపైన ఖచ్చితంగా కఠినంగా వ్యవహరించాల్సిందే. ఇలా ఒకటి కాదు రెండు కాదు కదా, ఎన్ని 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 పైగా ఎవరెవరినో బెదిరింపులకు పాల్పడతాం. అదేమంటే జగన్మోహన్ రెడ్డి నా చుట్టం అంటాం. అసలు జగన్మోహన్ రెడ్డి ఎట్లా బంధువు అవుతాడు? నేను దళితుడిని అంటాడు, జగన్మోహన్ రెడ్డి బంధువుని అంటాడు. ఏంటి అంటే నాన్ సింక్లో ఇష్టం వచ్చినట్టుగా స్టేట్మెంట్ పాస్ చేసేస్తా ఉంటారు. పైగా ఆయన అసలు వైసీపీకి సంబంధం లేదు, వైసీపీ వాళ్ళు చేతులు దులుపుకుంటారు, ఇట్లా ఉంటుంది అనమాట. అతనేమో నేను వైసీపీ అని అతను పులుముకుంటా ఉంటాడు, ఇలా చిత్త మా మాకు సంబంధం లేదు అంటారు. ఈ రెండు కాదన్నప్పుడు కులం కార్డు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇది వాళ్ళు చేసే పనులు, చేస్తున్న వ్యవహార శైలి. ఇలా ఒకటి కాదు రెండు కాదు కదా, అన్ని ఆణిముత్యాలే, అద్భుతాలు ఆణిముత్యాలు అన్నట్టుగా వీళ్ళ యొక్క వ్యవహార శైలి, ఆ కేసులు, ఆ బెదిరింపులు, తిట్లు, దండకాలు ఇవే. మళ్ళీ కాకుండా ఈ బోనస్లు, మరి ఈ బోనస్కి సంబంధించిన వ్యవహారాలు కోర్టు ఏ విధంగా వ్యవహరించబోతుంది చాలా కీలకంగా ఉండబోతుంది. సో మొత్తం మీద ఇప్పుడు ఏదైతే borugadda anil ఆయన ఫ్యూచర్ ఇంకా బ్రహ్మాండంగా బోరుగడ్డ అనిల్కి టూ పాయింట్ ఓ కనబడబోతుందా ఏంటి అనేది తెలియాలి అంటే రేపు ఈ యొక్క ఫేక్ సర్టిఫికేట్ పైన విచారణ జరగబోతుంది కదా, అప్పుడు ఎటువంటి వాదనలు వినిపిస్తారో, ఏం జరగబోతుందో చూద్దాం. అప్పుడు దాకా ఆయనకు బెయిల్ అయితే ఇవ్వడానికి అవకాశం లేదు. అది కనుక ఫేక్ కాదు అంటేనే బెయిల్ ఏమైనా వచ్చే అవకాశం, అది ఫేక్ అయిన రుజువు అయితే ఇక బెయిల్ కాదు కదా, కళ్ళ కూడా ఊహించుకోవడానికి ఉండదు అనమాట. అది చూద్దాం మరి అతని పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా borugadda anil ఆయన ఏదైతే ఆ ఫేక్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసాడో దానిపైన హైకోర్టు ఖచ్చితంగా విచారణ జరిపిన తర్వాత నీ బెయిల్ సంగతి చూస్తా ఉన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.